మమ్మీ ఏం చేసినావు ఈరోజు?
sorakaya pottu pachadi.
సొరకాయ పొట్టుతో కూడా చేస్తారా?
చాలా బాగుంటుంది. మంచిగా ఇట్లా గీరి మంచిగా కడుక్కోవాలి.
బీరకాయ పొట్టుతో చేస్తుంటే కదా నువ్వు?
బీరకాయ పొట్టు పచ్చడి ఎట్లయితుందో ఇది కూడా అట్లనే అవుతుంది.
అవునా?
సూపర్ అవుతుంది.
సో ఇప్పుడు ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
మీరు తినరా అని బీరకాయ పొట్టుది అంటుంటే నేను. సొరకాయ తినరా అని చెప్పి బీరకాయ పొట్టుది అంటుంటే సొరకాయ పొట్టుది చేసి.
బా తెలివి చూడు, సొరకాయ పొట్టు చేసి బీరకాయ పొట్టు పచ్చడి అని చెప్తున్నానా నువ్వు?
మీరు సొరకాయ కూర తినరు కదా, దీన్ని pachadi చేస్తే తింటారా తినరు? ఇలా విటమిన్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది, మీరు తినరు అని బీరకాయ పొట్టు, బీరకాయ అయితే బాగా తింటారు, కూర తింటారు, బీరకాయ పొట్టు pachadi తింటారు.
అవును.
అందుకే నేను బీరకాయ పొట్టు pachadi అంటుంటే దానికి దీనికి పరకే కనిపించదు కదా మిక్సీలో వేస్తే. అలా
కృష్ణ దొంగ దొరికిపోయింది. ఇప్పటి నుంచి టెస్ట్ చేసి మళ్ళీ తినాలి.
ల్యాబ్లో పెట్టి తినండి.
సో ఇప్పుడైతే ఫస్ట్ ఏంటి?
ఇలా కొంచెం నూనె వేసుకుందాము, కొంచెమే ఒక సుక్కంత. ఇక కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని మెంతాలు, కొన్ని ధనియాలు, కొన్ని మంచి నువ్వులు, ఇంకా పల్లీలు, ఇలా కొబ్బరి వేసాము. ఇక కొబ్బరి పల్లీలు ఇవన్నీ వేసాం కదా, మంచిగా ఇట్లా దూరంగా వేయించుకుందాము. ఇవి వేగినవి తీసుకుందాము. ఇవి అవి వేయించుకొని తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. కొంచెం మిరపకాయలు వేసుకుందాం. ఇలా సొరకాయ పొట్టు కూడా వేసుకుందాం. ఇక కొత్తిమీర కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలా నూనెలో ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు, కొత్తిమీర, సొరకాయ పొట్టు ఇవన్నీ వేసినాం కదా, మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇట్లా మంచిగా వేగాలి మిరపకాయలు, సొరకాయ పొట్టు జర ఎక్కువ వేగాలి. ఇక ఇవి మంచిగా మగ్గినాయి. ఇంకా మిరపకాయలు సొరకాయ పొట్టు మంచిగా వేగింది ఇలా. ఇప్పుడు ఇలా ఉప్పు వేసుకుందాము, కొంచెం పసుపు వేసుకుందాం.
ఇలా కొంచెం చింతపండు నానబెట్టిన కొంచెం చింతపండు వేసుకుందాం. మన పులుపు తగినట్లు వేసుకోవాలి చింతపండు. మంచిగా ఇవన్నీ ఇట్లా గోలాలి. ఇక ఇవన్నీ వేసి కలిపినాం కదా, ఇప్పుడు మంచిగా ఎగినాయి తీసుకుందాం. ఇక ఈ చల్లగా కావాలి. ఈ మిక్సీ తీసుకుందాము. ఇక ఇవన్నీ వేయించి పెట్టుకునేవి ఉన్నాయి కదా, ఇవి వేసుకుందాం. ఇలా ఇవి మిక్సీ పడదాము. ఒక చుట్టు పట్టుకుందాం ఇవి. ఇక ఒక చుట్టు మిక్సీ పట్టుకొచ్చిన. ఇంకా ఇంట్లోనే మిరపకాయలు ఇవి సొరకాయ పొట్టు వేసుకుందాము. ఇంకా ఇది వేసుకుందాం. ఇది ఎందుకంటే అడుగు మెతకపోయినట్లయితుంది అని ఇంట్లోకి తీసిన మూతలకు ఇది వేసుకుందాం. ఇది మిక్సీ పట్టుకొస్తా. ఇక మిక్సీ పట్టుకొచ్చిన. మరి సన్నం పట్టుకోవద్దు, ఇలానే పట్టుకోవాలి. కచ్చపక్క ఉంటారు పట్టుకోవాలి. ఇక కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాము తాలింపుకు. ఇక ఆవాలు, జీలకర్ర, ఇక కళ్యామాకు వేసుకుందాము.
సో చూసి కదండి, sorakaya pottu pachadi అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది.
సూపర్ సూపర్ pachadi, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి చూస్తుంటేనే.
సో జొన్న రొట్టెకైనా, అన్నంకైనా, పూరికైనా, చపాతీకైనా దేనికైనా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. నేను చేసినట్టు మీరు కూడా చేసుకొని తిని చూసి కామెంట్లలో పెట్టుకున్నాను.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.